కర్కాటక రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ రాశి వారికి అష్టమ స్థాన స్థిత శని రవుల యొక్క దోషం ఉన్నది. రవి ఈ వారం చివరిలో అష్టమ స్థానం నుండి వెళ్ళిపోతారు కాబట్టి అష్టమ రవి యొక్క దోషం ఈ వారంతో ఆఖరు. అలాగే గురుబలం ప్రధానంగా కనబడుతూ ఉన్నది. ఈ వారంలో చంద్రుడు కూడా ఆనుకూల్యంగా ఉన్నారు. ప్రత్యేకించి జన్మ రాశిలోనే, అనగా మీరు ఏ రాశిలో అయితే జన్మించారో అదే రాశిలో చంద్రుని యొక్క సంచారం వల్ల మానసికమైనటువంటి ప్రశాంతత, శరీర సౌఖ్యం, ఆరోగ్యం, సంతోషో ధనమున్నతి అన్నది శాస్త్రం. అనగా ఈ గ్రహస్థితి వల్ల శరీరం సౌఖ్యంగా ఉంటుంది. అంటే ఏదైనా భోగాల్ని అనుభవించేలా ఈ గ్రహస్థితి కరుణ ఈ మనకి ఈ ప్రసాదిస్తుంది ఈ యొక్క ఫలితాన్ని. అనగా ఏదైనా బంధువుల తాలూకు వివాహాల్లోనో లేదా మీకు సంబంధికులైనటువంటి వివాహాల్లోనో శుభ కార్యక్రమాల్లోనో పాల్గొనేటువంటి పరిస్థితులు, ఆనందదాయకమైనటువంటి సమయాన్ని గడిపేటువంటి పరిస్థితి, దూరత్ర ప్రయాణాలు చేసేటువంటి పరిస్థితి, వీటన్నిటికీ కూడా ఈ గ్రహస్థితి కారణమవుతూ ఉంటుంది. అంతేకాక ఈ రాశి వార్లకి ఆర్థిక పరమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. విదేశీ యానానికి సంబంధించినటువంటి విషయాలు, విదేశీ విదేశాల్లో స్థిర నివాసానికి సంబంధించినటువంటి విషయాలకై కొంత శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ అవి యోగించేటువంటి లేదా అక్కడ స్థిర నివాసం ఉండేటువంటి అవకాశాలనే ఈ గ్రహస్థితి ఎక్కువగా కల్పిస్తూ ఉన్నది. వృత్తి ఉద్యోగాలలో అధికమైనటువంటి శ్రమ ఉంటుంది. ప్రత్యేకించి ఎక్కువ సమయాన్ని వృత్తి ఉద్యోగాల్లో మీరు గడప గడపవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇది వరకు తొమ్మిది గంటలు పనిచేస్తే ఇప్పుడు పన్నెండు గంటల పాటు పనిచేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎంత కష్టపడ్డా కూడా ఈ పని పూర్తయింది, సరే మనం ధైర్యంగా ఉండొచ్చు అనేటువంటి భరోసా రాదు. ఎంతసేపు ఏమో ఇందులో ఏమైనా సమస్య వస్తుందేమో, మళ్ళా చేయవలసి వస్తుందేమో, మళ్ళీ ఈ పని ముందు నుండి చేయాల్సి వస్తుందేమో అనేటువంటి మానసిక సంఘర్షణ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంతేకాక ఏ పని ప్రారంభించినా కొంత విఘ్నాలు ఎక్కువగా వస్తాయి. ఆ విఘ్నాలను దాటుకుని ముందుకు వెళ్ళిన నాడు ఈ రాశి వాళ్ళకి గ్రహస్థితి బాగుంటుంది. ప్రత్యేకించి ఈ వారంలో ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి, మానసిక సంఘర్షణలు, అతిశ్రమ అనేటువంటివే ప్రధానంగా ఏడిపిస్తున్నాయి. అందువల్ల ఈ దుష్ఫలితాల నుండి బయటపడడానికి, అనుకూలమైనటువంటి ఫలితాలను మరిన్ని పెంపొందించుకోవడానికి ఎక్కువగా సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. కర్కాటక రాశి వారు ఈ వారం సూర్యారాధన అనగా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము పసుపు.